శరణమయ్యప్ప, welcome to Sabarimala update channel. స్వామి, ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ వీడియో స్వామి. పంబాలో మనకి ఈ రోజు నుంచి అయితే రష్ అనేది ఎక్కువగా క్రౌడ్ అనేది పెరిగింది. దానికి తగ్గట్టుగా అయితే ఈ రోజు రష్ ఎలాగ ఉన్నదని ఉద్దేశంతో వీడియో అయితే తీసాను స్వామి. దయచేసి స్కిప్ చేయకండి, ఎక్కువగా ఉండదు video, four minutes five minutes కంటే ఎక్కువ ఉండదు, స్కిప్ చేయకండి స్వామి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి స్వామి. ప్రజెంట్ అయితే మనం పంబలో ఉన్నాం స్వామి. ప్రజెంట్ అయితే క్రౌడ్ అనేది కొంచెం కొంచెం పెరుగుతుంది స్వామి. ఎందుకంటే మండల దీక్ష యొక్క సమయం అనేది ముగుస్తుంది కాబట్టి ఈ సమయానికల్లా మన స్వాముల యొక్క ఇడుములు అయితే కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో స్వాములందరూ అయితే ఈ రోజు వచ్చారు స్వామి. దీనివల్ల ఏంటంటే క్రౌడ్ అనేది పెరిగింది. ప్రజెంట్ క్రౌడ్ ఎంతవరకు ఉన్నదో అయితే చూద్దాం స్వామి. మనకి ఇక్కడ చూస్తే చుట్టుపక్కల చూస్తే స్వాములు అయితే ఎక్కువ మంది ఉన్నారు స్వామి. అయితే ఇక్కడ నుంచి లైన్ అయితే మొదలవలేదు. మన లైన్ అనేది ఎక్కడ నుంచి మొదలైందంటే కొంచెం ముందుకెళ్ళి చూసామంటే అక్కడ షెడ్ కనిపిస్తుంది కదా స్వామి. ఈ షెడ్ లోనైతే మనకి స్టాప్ చేస్తున్నారు స్వామి. విడివిడిగా ప్రతి ఒక్కరిని అయితే పంపిస్తున్నారు. ఒక అంటే సెక్షన్ బై సెక్షన్, అంటే ఒక షెడ్ అయిన తర్వాత మరొక షెడ్ అయితే పంపిస్తున్నారు. తీరా చూస్తే అక్కడ మనకి మెట్ల మార్గాన్ని కానీ రోడ్డు మార్గాన్ని కానీ అయితే కంటిన్యూగా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఎక్కడ ఆగట్లేదు. మరకటం దగ్గర అయితే ఆపుతున్నారు స్వామి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ పంబాలోని ఆ రష్ ఎలా ఉందో అప్పుడు చూద్దాం స్వామి. షెడ్ లోని ఎలాగ ఆపుతున్నారు, ఎలా పంపిస్తున్నారు చూసారు కదండి. ఈ విధంగా ఆపుతున్నారు స్వామి. ఇప్పుడు అయితే ఈ బ్లాక్ ఇలా ఫుల్ అయిన వెంటనే నెక్స్ట్ బ్లాక్ లో పంపిస్తున్నారు. అది ఫుల్ అయినట్టునే మళ్ళీ మరొక బాక్స్ లోనైతే పంపిస్తున్నారు.
அந்த செட்டு என்ட்ரன்ஸ் நுழையிற இடத்துல நிக்கிறேன் வா.
స్కిప్ అయితే చేయకండి స్వామి దయచేసి. అలాగే కామెంట్ సెక్షన్ పక్కన వైరల్ పాయింట్ ఉంటుంది స్వామి. వైరల్ పాయింట్ ఇచ్చారంటే మీరు ఈ వీడియో అనేది ఇంక పది మందికి చేరుతుంది స్వామి. ఇక్కడ కంగారు పడవలసిన అవసరం లేదు స్వామి. దర్శనం అయితే త్వరగా I mean ఆరు ఎనిమిది గంటలలోపు అయితే అయిపోతుంది స్వామి. క్రౌడ్ అంటే అంత పెద్ద క్రౌడ్ కాదు, కానీ క్రౌడ్ ఉంది. ఇప్పుడైతే ఒక బ్లాక్ అయితే వదిలారు స్వామి. ఇప్పుడు ఈ బ్లాక్ అయితే వదులుతున్నారు, చూస్తున్నారు కదా స్వామి. అలాగే ఈ బ్లాక్ వైజ్ వదులుతున్నారు స్వామి. ఈ బ్లాక్ ఖాళీ చేయగానే మరుసటి బ్లాక్ అయితే త్వరలోనే వదులుతారు స్వామి. ఇప్పుడు ఈ బ్లాక్ అయితే వదిలారు కదా స్వామి. ఇప్పుడైతే ప్రజెంట్ ఇదంతా ఖాళీ అయింది కదా, ఇప్పుడు నెక్స్ట్ బ్లాక్ అయితే వదులుతారు స్వామి. చూడండి స్వామి, బ్లాక్ అయితే వదులుతున్నారు. ఇది ఇక్కడికి వెళ్ళిపోయినట్టు మళ్ళీ అది ఫుల్ చేస్తున్నారు స్వామి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక బ్లాక్ వదులుతున్నారు. అలాగా ఒకటి తర్వాత ఒకటి వదులుకుంటూ వెళ్తున్నారు స్వామి. పైన అక్కడ సిచ్యువేషన్ బట్టి ప్రజెంట్ అయితే ఇక్కడ ఇది కూడా ఈ బ్లాక్ ఎందుకు ఆపుతున్నారంటే పంబాలో ఉన్న కన్నెమూల గణపతి ఆలయం దగ్గర ఎక్కువగా రద్దీ అవ్వకుండా ఉన్న ఉద్దేశంతోనే అయితే ఇక్కడ ఆపుతున్నారు, వేరే ఉద్దేశంతో కాదు. పైన అయితే నార్మల్ గానే ఉంది. మరకటం దగ్గర నుంచి అయితే లైన్ అనేది స్టాప్ అవుతుంది స్వామి. అక్కడ నుంచి మనం స్వామివారిని దర్శించుకోవడానికి అయితే లగ్భగ్ ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే దర్శనం పడుతుంది స్వామి. మళ్ళీ నెక్స్ట్ బ్లాక్ అయితే వదిలేరు స్వామి, చూడండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి స్వామి. ఎందుకంటే ఫాస్ట్గా ఎందుకు చెప్తున్నానంటే ఈ వీడియో ఎక్కువగా సాగదీయకుండా షార్ట్ కట్లో అయితే కంప్లీట్ చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఇలా చేస్తున్నాను స్వామి.
ఇలాంటి సెట్లు ఒక ఎనిమిది తొమ్మిది ఉన్నాయి స్వామి. ఈ ఎనిమిది సెట్ల తర్వాత మనకి డైరెక్ట్గా పంబ యొక్క కన్నిమూల గణపతి యొక్క మెట్ల మార్గాన్ని అయితే వదిలేస్తున్నారు. అక్కడి నుంచి అయితే ఫ్రీగా వెళ్ళిపోతుంది. అక్కడ టికెట్స్ అయితే టికెట్స్ గురించి అయితే చాలా మంది డౌట్ పడుతున్నారు. టికెట్ లేకపోయినా సరే ఆధార్ కార్డు చూపించినా సరే పంపిస్తున్నారు స్వామి. అలాగనే మీరైతే స్పాట్ బుకింగ్ ఫస్ట్ అయితే ట్రై చేయండి, దాని తర్వాత ఏదైనా సరే. మళ్ళీ ఇప్పుడు బ్లాక్ రెడీ అయింది, ఈ బ్లాక్ అయితే మళ్ళీ వేరేస్తారు స్వామి. అంటే కంటిన్యూగా వదిలేస్తున్నారు ప్రతి ఐదు నిమిషాలకి. కాబట్టి మనకి ఎంత భయపడిన అవసరం లేదు స్వామి. ప్రజెంట్ అయితే ఇన్ని బ్లాక్లు ఉన్నాయి స్వామి, మిగతా ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయి స్వామి. ఇప్పుడు ఒక చూడండి, ఒక బ్లాక్ వదిలారు. ఇప్పటికే మనం చూస్తూ చూస్తూ ఒక నాలుగైదు బ్లాక్లు అయితే వదిలారు స్వామి. అంతగా భయపడవలసిన అవసరం లేదు స్వామి. అజుల్ అయితే మనకి రష్ ఎక్కువగా ఎప్పుడు ఉన్నదంటే పంబ పంబా లైన్ ఉంది కదా స్వామి, బ్రిడ్జ్ అంతనా బ్యాక్ సైడ్ అంతవరకు లైన్ ఉంటుంది స్వామి, చాలా పెద్ద లైన్ ఉంటుంది. అది మ్యాక్సిమం అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ అలాగే టైం పడుతుంది స్వామి దర్శనానికి. కానీ ఈ రోజు అయితే క్రౌడ్ అయితే ఉన్నా సరే మనకి ఎనిమిది నుంచి పది గంటల సమయంలోనైతే దర్శనం అయితే అయిపోతుంది స్వామి. మళ్ళీ ఇంకొక బ్లాక్ అయితే వదులుతున్నారు, అంటే కంటిన్యూ వన్ బై వన్ వదులుతూనే ఉన్నారు స్వామి. ఇలా ఈ బ్లాక్ల వైజ్ వదులుకుంటూ మనకి కన్నిమూల గణపతి మెట్ల మార్గం ఉంటాయి కదా స్వామి, అదైతే మీకు ప్రజెంట్ అయితే చూపిస్తాను ఎలా వదులుతున్నారు ఏమిటి అనేది. కానీ ఇక్కడ మనం వేరే షార్ట్ కట్లో వెళ్దాం అనుకుంటే చాలా కష్టం స్వామి, ప్రతి దగ్గర పోలీసులు అయితే ఆఫ్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఈ లైన్లో రావడం చాలా మంచిదండి, ఎందుకంటే మళ్ళీ ఈ షార్ట్ కట్లో వెళ్ళి మళ్ళీ తిరిగి మళ్ళీ ఇదే లైన్లోకి రావాలి. మీరు ఎటు తిరిగి వెళ్ళినా సరే ఇదే లైన్లోకి రావాలి స్వామి. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించగలరు. చూస్తున్నారు కదండి, ఇక మెట్ల మార్గాన్ని అయితే పంపిస్తున్నారు స్వామి. మన ఎంట్రన్స్ అనేది ఇక్కడి నుంచి మొదలవుతుంది స్వామి. శబరిమల యొక్క మొదటి యాత్ర చేస్తున్న వాళ్ళకైనా సరే ఎవరికైనా సరే మనం ఈ ఈ షెడ్లో నుంచి వస్తేనే మనం ప్రాపర్లీగా మనం పైకి వెళ్ళగలం స్వామి, లేదంటే చాలా కష్టం. మనం షార్ట్ కట్లోనే వెళ్దాం అలాగే వెళ్దాం అనుకుంటే చాలా కష్టం స్వామి. ఇంతవరకు అయితే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి స్వామి. అలాగే ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే చాలా మంది అయ్యప్ప స్వాములు అయితే భయపడుతున్నారు రష్ ఎక్కువగా ఉన్నదని చెప్పేసి. కాబట్టి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, అలాగే వైరల్ పాయింట్ అయితే ఇవ్వండి స్వామి. ప్రజెంట్ అయితే రష్ అయితే ఎంతగా పెద్దగా ఏం లేదు స్వామి. ఉంటాను స్వామి. స్వామి శరణమయ్యప్ప. మళ్ళీ ఇంకొక వీడియోతోనైతే మీకు ముందుకు వస్తాను స్వామి. ఇప్పుడు సన్నిధానంలో రష్ ఎలాగున్నదో నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, తప్పకుండా చూడండి స్వామి. స్వామి శరణమయ్యప్ప.